మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణవన్నోదవిస్యేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినేవతే ధీనామభిత్రియవతో. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే
రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, శ్రీ రామకృష్ణాపురం. ఈరోజు మన అందరికీ తెలిసిన విషయమే, ayodhyaలో శ్రీ బాలరాముని వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అక్కడే కాకుండా ప్రపంచ దేశాలల్లో కూడా ఒక నభూతో న భవిష్యత్తుగా పండుగ వాతావరణం ఏర్పడింది. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంతా కాషాయమయం. కాబట్టి ఆ రాముల వారి యొక్క అనుగ్రహంతో మన అందరికీ కూడా సమస్త ప్రపంచాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో ఈరోజు అంగరంగ వైభవంగా ఉదయము సుప్రభాత సేవతో ప్రారంభమై అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకొని మరి ఇప్పుడు సీతారామచంద్ర స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలకు ఆరాధనా కార్యక్రమాలు చేసుకొని మధ్యాహ్నం కూడా ఆ భక్త బృందము చేత అన్నదాన కార్యక్రమం, అలాగే సాయంత్రం పూట తిరువీధి ఉత్సవాలు, అఖండ దీపోత్సవ కార్యక్రమాలు కూడా ఉంటాయి.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను చూడడం మనం ఎంతో పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యం. ఎంత పుణ్యం చేసుకుంటే ఇవాళ ఆ రాముల వారి యొక్క ప్రతిష్ట మనం చూడగలుగుతున్నాం. ప్రత్యక్షంగా మనం ముందుకు వెళ్దాం తర్వాత, ఇప్పుడు పరోక్షంగానైతే మనందరం కూడా చూస్తున్నాం. ఎంత నభూతో నభవిష్యత్తుగా ఈ యొక్క ధన్యులం మనం. కాబట్టి ఆ యొక్క ప్రపంచాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి భారతీ టీవీ వారు మనకు వారి ద్వారా తెలిపేది ఏంటంటే, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, అంతా ఒకే బాటగా ఒకే మాటగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది మనకి ఒక 500 సంవత్సరములుగా ఉన్నటువంటి చిరకాల వాంఛ. కోసల రాజ్యమైనటువంటి ayodhyaలో ramudu జన్మించాడని మనం రామాయణ ఇతిహాసాల్లో, పురాణాల్లో చదువుకుంటున్నాం. ప్రతి భారతీయుడికి ఒక చిరకాల వాంఛగా ఉన్నటువంటి ఈ రోజున ఆ యొక్క ఘట్టం చక్కగా ఆవిష్కృతమవుతోంది. ayodhyaలో శ్రీ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా దివ్యంగా జరుగుతోంది. ఇది అందరికీ కూడా భారతీయులందరికీ ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి ఘట్టము. అటువంటి దివ్యమైనటువంటి ఆ యొక్క ఘట్టం ఈ రోజున చక్కగా నవ్య భవ్య దేవాలయంలో చక్కగా ఆ యొక్క సరయూ నదీ తీరంలో ఉన్నటువంటి ఆ యొక్క రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చక్కగా ఆ యొక్క రాముణ్ణి ప్రతిష్ఠించుకుంటున్నాం. అంతేకాకుండా ఈవేళ భారతదేశం యావత్తు కాకుండా విశ్వవ్యాప్తంగా రాముని యొక్క స్మరణ జరుగుతోంది. అది మనందరికీ కూడా భారతీయులుగా పుట్టినందుకు మనందరం గర్వించాల్సిన విషయం. ఈ రోజున ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామ గ్రామాన రాముల వారి యొక్క పూజా కార్యక్రమాలు, శోభాయాత్రలు, అట్లాగే సాయం వేళ దీపారాధన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చక్కగా చేసుకుని మనందరం కూడా ఆ యొక్క శ్రీరాముని యొక్క కృపకు పాత్రం అవ్వాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్. తర్వాత మీరు చెప్తారు.
ఈరోజు మనందరికీ కూడా చాలా పర్వదినమైనటువంటి రోజు. ఎందుకంటే కలియుగంలో మళ్ళా రామచంద్ర స్వామి బాలరాముడుగా ప్రతిష్ఠితమై ఈ లోకాలంతా కూడా ఉద్ధరించడానికి మళ్ళా ఆ బాలస్వామిగా మన రామస్వామి వారు వస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆ రామస్వామి వారి యొక్క పాదసేవలో పాల్గొని మనందరం కూడా తరిద్దాము. సర్వే జనా సుఖినో భవంతు.
జై శ్రీరామ్.
ఆర్కేపురం మహిళా సంఘం తరఫున ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము కార్యదర్శులందరికీ, కార్యనిర్వాహకులకి, ఇక్కడ వచ్చిన భక్త బృందం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మన మహిళలు, మా కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులందరూ ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని రాముల వారి కార్యక్రమంలో మనమందరము పాల్గొని తరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ పొద్దున్నే ఇక్కడ స్వామివారికి అభిషేకం అన్ని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో జరిగాయి. తర్వాత మధ్యాహ్నము అందరికీ ప్రసాద వితరణ ఉంటుంది. దాని తర్వాత సాయంత్రము 4 గంటలకి మహిళలందరూ కలిసి రంగవల్లికలు అల్లుతారు. దాని తర్వాత 5 నుంచి ఇక్కడ హనుమాన్ చాలీసా 108 సార్లు చేస్తున్నారు. భక్తులందరూ ఇక్కడికి విచ్చేసి హనుమాన్ చాలీసా పఠించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మహిళలందరూ కలిసి ఆ రంగవల్లికల మీద సహస్ర దీపాలన్నీ అలంకరిస్తారు. అందరు మహిళలు తరలి వచ్చి ఈ కార్యక్రమాల్లో ముగ్గులు రంగవల్లులు అల్లటమే కాకుండా సహస్ర దీపాలంకరణ సేవలో కూడా పాల్గొని తరించాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం అందరికీ రాదు. ఇది పూర్వజన్మలో మనం అందరము చేసుకునే సుకృతము. మనం అందరము వానరులమై ఆ స్వామివారికి అప్పుడు సేవ చేసి ఉంటాము. ఉడతా భక్తిగా అందరూ ఇళ్లలో కూర్చోకుండా ఈ ఒక్కరోజు ఇక్కడికి వచ్చి తరించాల్సిందిగా కోరుకుంటాము. ధన్యవాదాలు. జై జై శ్రీరామ్.
యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. బుద్ధిర్బలు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి సీతారాం విమల రస జోదాయక ఫలచారి సీతారాం బుద్ధిహీన తను జానికై సుమిరో పవన కుమార సీతారాం బల బుద్ధి విద్యా దేహు హరి హరహు కలేశ వికార సీతారాం.
జయ కపీస రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన
సుతనామా వీర విక్రమ
క్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
हाथ वज्रारु ध्वजा विराजय कांधे मोज जनेऊ चाजय.
శంకర సువనా కేసరి నందన తేజ్ ప్రతాప మహాజగవందన.
విద్యావాన్ గుణీ అతి రామ కాజ్ కరివే కో ఆతుర.
విద్యావాన గుణీ అతి చాతుర కరివేకో ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా. సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా
వికట రూప
ధరి లంక
జరావ భీమ రూప ధరి అసుర సంహారే. రామచంద్ర के काज सवारे. लाय सजीवन लखन जियाए श्री रघुवीर हर की उर लाए.
రఘుపతి కీన్హి बहुत बड़ाई
कहा भरत प्रिय भाई.
सम तुम सहस वदन तुमरो यस गावै
अस कहि श्रीपति लगावै.
कंठ सनकादिक ब्रह्मादि मुनीसा
नारद सारद सहित ऐसा.
यम कुबेर दिगपाल जहाते
कवि कोविद कहि सकै कहाते.
तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय
राजपद दीन्हा.
तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर सब जग जाना.
भय युग
सहस्र योजन पर भानु
लील्यो ताहि मधुर फल जानु. प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाहि.
दुर्गम काज जगति के जेते
सुगम अनुग्रह तुम्हारे तेते.
राम दुआरे असुर
आज्ञा बिनु पैठारे, सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा।
ఆర్కేపురంలో భారతీయ సనాతన సాంప్రదాయ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం రాములవారి ప్రతిష్టా కార్యక్రమము నిర్వహిస్తున్నాము. అందరూ వచ్చి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఇక్కడ జరిగే కార్యక్రమాలు పొద్దున మనకి ఇప్పుడు పూజా కార్యక్రమం జరిగింది, తర్వాత భజన కార్యక్రమం ఉంటుంది. 12 నుంచి 1 గంట వరకు మనము అఖండ రామనామ జపం చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి మనం గంట సేపు రామనామం చేయాలి. ఇక్కడ 100 మంది 1000 సార్లు అవుతుంది గంట సేపు చేయటంలో, లక్ష లక్ష జపము అవుతుంది. అది మన ప్రకృతిని పవిత్రం చేసే ప్రయత్నంలో మనం ఉన్నాము. అందరము ఇది చేయగలుగుతాము, చెయ్యాలి. రాముల వారి కృపకు పాత్రలు కావాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారతీయ సనాతన సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ రామకృష్ణాపురం ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఇక్కడ రంగరంగ వైభవంగా శ్రీరాముల యొక్క బాలరామ విగ్రహ ప్రాణప్రతిష్ఠా కార్యక్రమ సందర్భంగా ayodhyaలో రంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా మనము కూడా మన ఇండ్లలో ఉండి, మన వీధుల్లో ఉండి, ఇక్కడే ఉండి శ్రీరామ కార్యక్రమంలో మనం పాల్గొనాలనేటువంటి ఒక దివ్యమైన సంకల్పంతో ayodhya శ్రీరామచంద్ర ప్రభు అక్కడి నుంచి మనకు అక్షింతల రూపంలో ఆహ్వానం అందించాడు. ఆ అక్షింతలను మనం ఈ రోజు జరగబోయే కార్యక్రమం ఏదైతే ఉందో రామకృష్ణ గారు అలాగే మహిళామూర్తులంతా కలిసి ఇక్కడ ఉండే రామకృష్ణ నగర్లో ఉండేటువంటి ఆర్కేపురం నగరవాసులందరము కలిసి ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్గొందాం. అందరము కూడా ఇక్కడికి ఈ తయారు చేసినటువంటి వేదిక దగ్గరికి వచ్చి పవిత్రమైనటువంటి శ్రీరామ భజనలో పాల్గొందాం. ఆ రోజు ఉడత తన శక్తి మేరకు శ్రీరాముడి యొక్క సేతు నిర్మాణంలో పాల్గొన్నది, రామకార్యంలో రామసేవలో పాల్గొన్నది. మనము కూడా ఉడతా భక్తిగా మనకు శక్తి వంచన లేకుండా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. మన జన్మలను చరితార్థం చేసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.